Pranams to Master, pranams to dear brothers and sisters. ఇప్పుడు నిర్మలీకరణ అంటే ఏమిటి, ఎలా చేస్తాము, ఎప్పుడు చేస్తాము అనే దాని గురించి కొద్దిగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. మన Heartfulness సాధనా పద్ధతులలో అన్నింటిలోనూ అత్యంత ప్రాముఖ్యత కలిగిన అంశము నిర్మలీకరణ కదా. అయితే నిర్మలీకరణ అంటే ఏమిటి? నిర్మలీకరణ అంటే అంతఃశుద్ధీకరణ. అయితే ఎప్పుడు చేయాలి మరి దీన్ని అంటే సాయంత్రం మన పనులన్నీ ముగించుకొని ఇంటికి వచ్చిన తర్వాత చేసుకుంటాం కదా. అయితే ఎప్పుడైనా కుదరలేదు, ఏదైనా కారణాల వల్ల చేయలేకపోయినాము సాయంత్రము అనుకుంటే రాత్రి పడుకునే పడుకోబోయే ముందు ప్రార్థనా ధ్యానానికంటే ముందు చేసుకొని ధ్యానం చేసుకొని నిద్రపోవచ్చు. ఎప్పుడైనా కుదరనప్పుడు మాత్రమే. రోజు అయితే సాయంత్రం చేసుకుంటాం. అది కూడా నిర్దిష్టమైన సమయంలో చేసుకోవడం మంచిదన్నారు. ఎందుకు చేయాలి మరి నిర్మలీకరణ అంటే శారీరక శుభ్రత కోసం మనం ఎలా అయితే రోజు స్నానం చేసి శరీరాన్ని శుభ్రంగా పెట్టుకుంటామో అలాగే మానసిక శుభ్రత కోసం ఈ నిర్మలీకరణ మనం రోజు చేసుకుంటాం. అయితే ఎలా చేయాలి మరి అంటే ఆ రోజు జరిగిన ప్రతి సంఘటన తాలూకు ముద్రలన్నింటినీ నన్ను విడిచి శాశ్వతంగా వెళ్ళిపోతున్నాయి అని ఒక సున్నితమైన సంకల్పం చేసుకుంటాం. కానీ ఏమి వెళ్ళిపోతూ ఉన్నాయి, ఏమి వెళ్ళిపోవాలి అనేది మనం ఇక్కడ చూడకూడదు. ఎలా ఉండాలంట, ఆకాశంలో మబ్బులు వెళ్తూ ఉంటే ఎలా చూస్తూ ఉంటామో అలా ఒక సాక్షిభూతంగా ఒక రూపంలో వెళ్ళిపోతూ ఉన్నాయని ఒక సజెషన్ ఇచ్చి అలా కూర్చుంటాం. నిర్మలీకరణ ఎంతసేపు చేయాలి అనేదానికి ఒక ఇరవై నిమిషాలు, సుమారుగా ఇరవై నిమిషాలు పొగ రూపంలో మాలిన్యములంతా వెళ్ళిపోతున్నాయి అనుకునే సంకల్పం ఉంటుంది. తర్వాత మన దృష్టి ముందుకు తీసుకొచ్చి మన హృదయంలోనికి దివ్య మూలము నుండి పవిత్ర ధార, పవిత్ర దివ్యధార మనలోనికి హృదయంలోనికి ప్రవహిస్తూ మన శరీరం అంతా విస్తరిస్తుంది. పూర్తిగా స్వచ్ఛంగా సరళంగా మారాను అనే ఒక సజెషన్ మళ్ళీ ఒక ఐదు నిమిషాలు పూర్తిగా మన శరీరాన్ని దివీకరించుకొని మనం నిర్మలీకరణను ముగిస్తాం. అయితే ఏమేమి వెళ్ళిపోతున్నాయని చెప్పుకుంటాం ఇక్కడ అంటే మన ఆలోచనల తాలూకు ముద్రలన్నీ, మాలిన్యములు, స్థౌల్యత, సంక్లిష్టతలు, జటిల తత్వాలు అన్నీ కూడా పొగ రూపంలో వెళ్ళిపోతున్నాయి అనుకుంటాం. ఎక్కడి నుండి వెళ్ళిపోతున్నాయి అంటే శిరస్సు పై భాగం నుండి వెన్నుముక చివరి భాగం వరకు మన వీపు వెనక వైపు నుంచి బయటకు వెళ్ళిపోతున్నాయి అనుకుంటాం.
ఇంకా అసలు ఈ ముద్రలు అంటే ఏమిటి? ఇప్పుడు ముద్రలు వెళ్ళిపోతున్నాయి అనుకున్నాం కదా, ఆ ముద్రలు అంటే ఏమిటి, ఎలా ఏర్పడుతున్నాయి అనే దానికోసం కూడా మనం తెలుసుకుందాము. ముద్రలు అంటే ఏమీ లేదు, ఆలోచనల యొక్క భావోద్వేగాలను ముద్రలు అంటారు. ఆలోచన కాదు, ఆలోచన యొక్క భావోద్వేగం, అది మంచి కావచ్చు చెడు కావచ్చు, దానికి సంబంధించిన లోపల భావాలను అవి ముద్రలుగా పడతాయంట. ఆ ముద్రలను మనం తొలగించుకుంటాం ఏ రోజుకు ఆ రోజు పడిన వాటిని. అయితే ఇప్పుడు ఈ అవి ఎలా ఏర్పడుతున్నాయి అనే దానికి ఒక ఆలోచన చేస్తున్నాం అనుకో, ఒక ఆలోచనతో మొదలవుతుందంట. ఆలోచించిన ప్రతిసారి ఒక ముద్రగా ఏర్పడుతుంది మనకి. ఒక్కొక్క ఆలోచన ఒక్క ఆలోచనతో మొదలై అది ఒక ప్రవృత్తిగా మారుతుంది మనలో. మన మనసులో అటువంటి ఆలోచనలు లెక్కలేనన్ని ఉంటాయి, లెక్కలేనన్ని వస్తూ ఉంటాయి. ఒక రోజుకు వేలల్లో మనకు ఆలోచనలు వస్తూ ఉంటాయంట. ఆ రకరకాల ఆలోచనల ఆలోచనలన్నీ కలగా పులగంగా మారి ఒక సంక్లిష్టమైన వలయంగా మారుతాయంట. అప్పుడు మన ఆలోచనలే మనం చేసే పనులు అవుతాయి అన్నమాట. గజిబిజిగా అయిపోతుంది ఇంకా. అప్పుడు వాటి ఆకర్షణ, ఆలోచనల యొక్క ఆకర్షణ చాలా బలంగా ఉండడం వలన వాటితో మనం మానసికంగా యుద్ధం చేస్తూ ఉంటామంట. మనసుతోనే మనసులో వచ్చే ఆలోచనతో మనం ధ్యానానికి కూర్చున్నప్పుడు అదే కదా యుద్ధం జరుగుతూ ఉంటుంది మనసులో. అప్పుడు ఎలా ఉంటుంది ఆ మానసికంగా వచ్చిన ఆ యుద్ధము, మనం దాన్ని గెలవడం అనేది అసంభవం అంట. ఎలా దానికి ఉదాహరణ ఏమి ఇచ్చారంటే మాస్టర్ గారు, నూనె పూసిన పందితో బురదలో కుస్తీ పట్టినట్లు ఉంటుందంట. దాన్ని గెలవడం, ఆలోచనలను గెలవడం అంటే ఎలా ఉంటుందంట, నూనె పూసుకున్న పందితో బురదలో కుస్తీ పట్టినట్లు. అది అసలే నున్నగా ఉంటుంది పంది, దానికి అసలు నూనె రోసి ఇంకా బురదలో మనము దాంతో కుస్తీ పట్టామనుకో మనం గెలవగలుగుతాము. అలాగే మన ఆలోచనలు కూడా మనం గెలవలేము అని మాస్టర్ గారు చెప్తున్నారు. అందుకని మనం ఆలోచనలతోని యుద్ధం చేయకుండా వాటిని డైవర్ట్ చేయాలి. పిల్లలకి ఏది వద్దు అని చెప్తామో అదే చేస్తారు కదా. అలా వద్దు వద్దు అని చెప్పినప్పుడు ఇంకా వాళ్ళు ఇంకా కొంచెం మొండిగా తయారవుతారు. అయితే దానికి పరిష్కారం లేదా మరి అందంటే ఉన్నదనే చెప్తున్నారు మాస్టర్ గారు. అయితే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చాక్లెట్ ఉందనుకోండి, చాక్లెట్ తినొద్దు అనకుండా ఇంకా దాని ప్లేస్లో ఇంకేదో ఇచ్చి మనం ఇది తీసుకో అని మనం వారిని డైవర్ట్ చేసినాం అనుకోండి, అప్పుడు మన ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. అలాగే మనం కూడా మనం చెయ్యకూడని దానిపైన కాకుండా చెయ్యవలసిన దానిపైన మన మనసును లగ్నం చేస్తే మనకు సత్ఫలితం ఉంటుందంట. అయితే మనము ఏదైనా విషయంలో చెప్పే దాంట్లోనే కూడా కొంచెం తేడా ఉంటుంది. అబద్ధాలు చెప్పకూడదు అని కాకుండా నిజమే చెప్పు అని కూడా అనొచ్చు అనమాట. అలా మనం కొన్ని టెక్నిక్స్ నేర్చుకోవాలి ఆ ముద్రలు ఏర్పడకుండా ఉండాలి అంటే. మన వల్ల వేరే వాళ్ళకు, వేరే వాళ్ళ వల్ల మనకు, మనతో మనకే ఏర్పడకుండా మనం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. ఇక ఇప్పుడు మనం సంస్కారాలు అంటే ఏమిటి చూద్దాం. ముద్రలు అంటే చూసాం, ఆలోచన వల్ల భావోద్వేగాలనే ముద్రలు అన్నారు. ఇప్పుడు సంస్కారం, దానికంటే ఇంకొంచెం గట్టిదనమాట సంస్కారం, ఇంకొంచెం పెద్దది, ఎక్కువ స్థాయిలోది. అప్పుడు ఆ సంస్కారాన్ని ఏమంటారు? మన అంతఃచేతనములో ఇప్పటికే నాటుకుపోయి ఉన్న ఆలోచన బీజాలను యోగశాస్త్రములో సంస్కారాలు అంటారంట. అయితే ఇప్పుడు ఆలోచన యొక్క భావోద్వేగాలేమో ముద్రలు కదా, అయితే అవి సంస్కారాలుగా మారినాయి. అంటే ఒక ముద్ర పదే పదే చాలాసార్లు అదే భావోద్వేగానికి గురి అయినప్పుడల్లా అది గట్టిపడి సంస్కారంగా మారింది. అప్పుడు ఆ ఆలోచనలు మనసుతో ముడిపడ్డాయి, భావోద్వేగాలేమో హృదయంతో ముడిపడి ఉన్నాయి. అయితే మన మనసులో వచ్చే ఆలోచనకు చాలా శక్తి ఉన్నది కదా. అయితే దానికి నేను నాది అనే మనలోని అహం వల్ల ముద్రలు ఏర్పడుతున్నాయి. మామూలుగా ఆలోచనలు వస్తే పర్లేదు, దానికి భావోద్వేగము తర్వాత నేను నాది అనే భావోద్వేగం ఉండటం వలన దానిలో ఆ సంస్కారాలు ముద్రలుగా ముద్రలు సంస్కారాలుగా మారుతూ ఉన్నాయన్నమాట. అయితే మన ఆలో ఇప్పుడు మరి ఎలా చేయాలి? ఆ మనసుతోనే మనం ముద్రలు ఏర్పరచుకున్నాము, అదే మనసును ఉపయోగించి మనం నిర్మలీకరణ చేసుకోవాలి. అంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయడం, వజ్రాన్ని వజ్రంతోనే కోయడం అన్నట్లుగా మన ఆలోచనకు ఒక ఇచ్ఛాశక్తిని జోడించాలి. అంటే ఆలోచన ప్లస్ ఇచ్ఛాశక్తి is equal to సంకల్ప శక్తి మారుతుంది. మన మనసు సంకల్ప శక్తిగా మార్చుకొని ఆ సంకల్ప శక్తిని ఉపయోగించి మనం నిర్మలీకరణ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మనం విధి రూపకల్పనలో దాజీ గారు ఇచ్చిన చక్కగా చెప్పిన ఒక కొన్ని పదాలను ఇక్కడ మనం చూద్దాము. ఒక ఆలోచనను నాటితే అది ఒక చర్యగా ఫలిస్తుంది. ఎట్లా చర్యగా మారుతుందంట ఒక ఆలోచన చే చేసినప్పుడు. అప్పుడు ఆ చర్య ఏమవుతుందంట, చర్య నాటితే అది అలవాటుగా మారుతుంది. అంటే ఒక చర్య అలవాటు అయిపోతుంది. ఇంకా మనకు ఒకసారి చేస్తూ ఉన్నామంటే అదే అలవాటుగా అయిపోతుంది. ఆ అలవాటు కాస్త వ్యక్తిత్వంగా మారుతుంది. వ్యక్తిత్వం కాస్త ఏమైపోతుంది, విధిగా మారుతుంది. అంటే ఇంకా మన కర్మగా మన సంస్కారంగా మారుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, మన విధి మనం ఎలా రూపకల్పన చేసుకుంటాము అన్నది మన చేతిలోనే ఉంది. అంటే మనం మన గతాన్ని ఎలాగో మార్చలేం కదా, కానీ మనం గతంలో చేసిన ఆలోచనల చర్యల ఫలితంగా ఏర్పడిన సంస్కారాలను నిర్మలీకరణ వల్ల వలన తొలగించుకోవచ్చు. అయితే ఈనాటి జీవితం ఏమైంది, గతంలో ఏర్పడింది. ఇప్పుడు మనం ఇప్పుడు అనుభవిస్తున్న జీవితం అంతా కూడా మన గతంలో ఏర్పడింది. అది దాన్ని మనం ఇప్పుడు మన చేతిలో లేదు, అది మనం మార్చలేము. కానీ సంస్కారాలను తొలగించుకోగలం. అయితే మరి రేపటి జీవితం ఎలా ఏర్పడుతుంది అనేది మన చేతిలోనే ఉంది. ఈరోజు నువ్వేం చేస్తే అది రేపటి జీవితంగా మారుతుంది కదా. అందుకని మనము దానికోసం ఇప్పుడు ఏం చెయ్యాలి అనేది ఒక నివారణ చర్య తీసుకోవాలి. ఎట్లయితే మనము రోగ నిరోధక శక్తిని పెంచుకోవడానికి మనం టీకాలు వేసుకుంటాం కదా, అట్లాగే ముద్రలు ఏర్పడకుండా మనని మనం రక్షించుకోవడానికి ఆధ్యాత్మిక టీకాలు వేసుకోవాలంట. ఎలా? ఆ ఆధ్యాత్మిక ఆధ్యాత్మికం యొక్క టీకా ఏమిటి అంటే, మన ఆత్మను ఆ పరమాత్మతో అనుసంధానం చేసి మన అంతరంగములో అంతరంగంలో లోతుల్లో లీనమై ఉండాలి. ఎట్లా? మన ఆత్మను ఆ పరమాత్మతో అనుసంధానం చేసి మన అంతరంగములో లోతుల్లో లీనమై ఉంటే అప్పుడు మన చుట్టూ ఉన్న బురద ఏమాత్రం మనకు అంటదు. అప్పుడు బురద నీటిలో పూసిన తామర పువ్వులా మనం ఉంటాము అని మనకు మాస్టర్ గారు చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఇంకా మనము ఇప్పటి వరకు ఏర్ప ఏర్పడిన ముద్రలను నిర్మలీకరణ తొలగిస్తుంది కదా. మనలో నిర్మలీకరణ చేయడం వల్ల ఇప్పటి వరకు ఏర్పడినవన్నీ తొలగిపోతాయి. మరి మళ్ళీ మనలో ముద్రలు ఏర్పడకుండా ఉండడానికి మనం జాగ్రత్తలు తీసుకోవాలి కదా, దానికి ఏం చేయాలి మరి? ఇంకా మళ్ళీ మనకు ముద్రలు రాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి అనడానికి మనమంట సరళమైన వైఖరి, మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. అప్పుడు ఏమవుతుంది? మనం అనవసరమైన వాదనలకు దిగకుండా క్షమించండి అని చెప్పేసి అది అక్కడ నుండి వెళ్ళిపోవడం నేర్చుకున్నాం అనుకో, అప్పుడు మనకు నివారణ అవుతుంది. అదే నివారణే అసలైన ఎంపిక. నిర్మలీకరణలో మనం ఏం చేస్తాం ఏం చేస్తాం నిర్మలీకరణలో? అభ్యాసి పాత్ర అభ్యాసిగా మన పాత్ర ఏమిటి అంటే నిర్మలీకరణలో మనం సంకల్ప శక్తిని ఉపయోగిస్తాము. ధ్యానంలో అయితే మనం సంకల్ప శక్తి ఉపయోగించం కదా, ఊరికే కూర్చొని వెయిట్ చేస్తూ కూర్చుంటాం, ధ్యానంకి నిరీక్షిస్తూ ఉంటాం ధ్యానంలో కూర్చొని. కానీ ఇక్కడ మాత్రం సంకల్ప శక్తి ఉపయోగిస్తాము. అయితే ఇప్పుడు మనము నిర్మలీకరణ చేసుకోకుండా ధ్యానం ఎంతసేపు చేసినా పురోగతి అనేది ఉండదు. అది బురదలో కూరుకుపోయిన అందమైన కారుతో సమానమని చెప్తుండేవారు చారీజీ మాస్టర్ అనేసి మనకు దాజీ గారు గుర్తు చేస్తున్నారు ఇక్కడ. అయితే ఇక్కడ ఇంత మంచి పాయింట్ ఇంకొక పాయింట్ కూడా ఇచ్చారు మాస్టర్ గారు, అది శ్రద్ధగా విందాము. మన ఆత్మ పవిత్రమైనది, స్వచ్ఛమైనది. మాలిన్యాలు ఆత్మను తాకలేవు, కానీ అవి కేవలం ఆత్మ నుండి వెలువడే దివ్య కిరణాల యొక్క వెలుగును కప్పేస్తాయంట. ఆత్మ ఆల్రెడీ పవిత్రంగా ఉంది, సరళంగా ఉంది, కానీ అది దాని నుండి వెలువడుతున్న దివ్య కాంతి కిరణాలు ఉన్నాయి కదా, వాటిని కప్పేస్తున్నాయి. ఏమి మాలిన్యాలు, ఆ సం మాలిన్యాలన్నీ కూడా ఆత్మకిరణాలను కప్పుతున్నాయి. కాబట్టి మనం ఆత్మ నుండి వెలువడే ఆ దేదీప్యమానంగా వెలుగుతున్న వెలుగును అడ్డుకుంటున్నాయి అన్నమాట. అవి మనకు కనిపించకుండా, బయటకు కనిపించకుండా. అప్పుడు మనం కేవలం ఆ మాలిన్యాలను, సంక్లిష్టతలను తొలగించుకుంటే పవిత్రత మరియు సరళత యొక్క సహజ స్థితి దానికదే బహిర్గతం అవుతుంది అన్నారు. అందుకని మనం నిర్మలీకరణ చేసుకొని ధ్యానములో కలిగే ధ్యాన భంగమును ధ్యాన భంగమును నివారించుకుందాము. మన చేతనారంగాన్ని తేటపరుచుకుందాము. అయితే శరీరం తేలికగా, మనసు ప్రశాంతంగా, ఆత్మ ఆనందంగా ఉండాలి అంటే Heartfulness నిర్మలీకరణ చేసుకొని ధ్యానములో పొందే ఆత్మ యొక్క ఆనంద అనుభూతిని మనం మనం మన మనము సొంతం చేసుకుందాము. నెక్స్ట్ వీడియోలో గైడెడ్ నిర్మలీకరణను చేసుకుందాము. Thank you master, thank you all. May master bless you all.